నమస్తే, మనం ప్రస్తుతం వచ్చేసి దేవరకద్ర నియోజకవర్గం ఏంటి ముసాపేట్ మండల్ తుంకినిపూర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ బీజేపీ నాయకుడు, ఎప్పటి నుంచో బీజేపీ జెండా పట్టి బీజేపీ పార్టీ కోసం మెల్లమెల్లగా కష్టపడేటువంటి వ్యక్తి ఆ, రాములు గారు ఉన్నారు. రాములు గారు రాములు గారు ఈ లోక్సభ ఎలక్షన్ లో ఎంపీ సీట్ ని గెలిపించడానికి, అరుణ మేడం గెలిపించడానికి తన వంతు పాత్రగా ఈ ఊరు నుంచి కానీ ఆ తన వంతు పాత్రగా బీజేపీ నుంచి అయితే కొనసాగుతున్నాడు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతుంది. బీజేపీ నుంచి జనరల్ గా ఏమన్నా రిజర్వేషన్ జనరల్ లేదా బీసీ వస్తే ఏమన్నా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఏమన్నా పోటీ చేయబోతున్నాడా? ఇక్కడ బీజేపీ పార్టీని బలోపేతం చేయబోతున్నాడా? ఆ ఎందుకు ఏడు మంది ఈ నియోజకవర్గంలో ఏడు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా భారీ మెజార్టీ తోటి ఈరోజు ఆ డికే అరుణ విజయం సాధించిందంటే ఇట్లాంటి నిజాయితీ నాయకులు ప్రతి ఊళ్ళో ఇట్లాంటి నిజాయితీ నాయకుల యొక్క పాత్ర ఉండడం వల్లనే ఈ రోజు ఎంపీ సీట్ ని గెలుచుకొని ఏడు మంది ఎమ్మెల్యేలు గెలుచుకున్న ఒకటే, ఒక ఎంపీ సీట్ ఒకటి గెలుచుకున్న ఒకటే అని ఒక నిరూపించారు బీజేపీ వాళ్ళు. ఎట్లా కష్టపడ్డారు ఎంపీ సీట్ గెలుచుకోవడానికి అనేది ఇక్కడ తలరి రాములు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం అండి.
అన్నా, మీరైతే బీజేపీ నాయకులు ప్రతి ఊళ్ళో చూసుకుంటే మీ బీజేపీ క్యాడర్ తక్కువ ఉందన్న, ఊళ్ళోకి ఇంకా విస్తరించలేదు, తక్కువ తక్కువ ఉంది. ఎక్కువ బీఆర్ఎస్ కాంగ్రెస్ అనే కార్యకర్తలు కానీ ప్రజలు కానీ అవి ఇప్పట్లో ఎక్కువ ఉన్నారు. మీరు ఏడు మంది ఎమ్మెల్యేలు లేకున్నా కూడా మీరు లోక్సభ ఎలక్షన్లలో అరుణని, డికే అరుణని మీరు ఎంపీగా గెలుచుకున్నారు. ఎట్లా చూస్తున్నారు అన్న?
ఇది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ధర్మబద్ధత, నీతి, నిజాయితీ గల నాయకుడు. ఆయన మన దేశానికి అనేక రంగాలలో విద్య, వైద్యం, ఆరోగ్యం అనేక రంగాలలో అనేక రకమైన పురోభివృద్ధి సాధించిండు. అది ప్రజలందరికీ తెలుసు. దాని వలన ప్రజల లోపల ప్రతి ఒక్కరికి నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అనే అభిప్రాయం, మంచి అభిప్రాయం ఏర్పడ్డది. దాని నుంచి మన ఎంపీ డికే అరుణమ్మ గారిని ఎంపీగా గెలుపొందడం జరిగింది.
అన్నా, మీరు ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళకు ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నారు. మీ మేనిఫెస్టో కూడా ఉన్నాయి, అవన్నీ ప్రచారం చేసినారు అన్న ఊళ్ళో. మీరు ప్రజలకి మీ మేనిఫెస్టోని ఎట్లా తీసుకెళ్ళారు ప్రజల లోపలికి?
ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మనకు ప్రతి ఊర్లో దీప పథకాన్ని ప్రవేశపెట్టిండు. ప్రతి ఊర్లో ఉపాధి హామీ పథకం నడుస్తుంది.
ఓకే ఓకే
రోడ్లు, భవనాలు, బిల్డింగ్స్ అన్ని ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసిండు.
ఓకే
తర్వాత ప్రతి గ్రామ పంచాయతీకి ప్రతి రూపాయ నరేంద్ర మోడీ గారి నుంచే, సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తుంది. ఏ స్టే స్టేట్ గవర్నమెంట్ నుంచి అయితే ఏమి ఆదాయం లేదు. కొందరు మన ప్రతి ఇంటికి స్వచ్ఛ భారత్ కింద బాత్రూమ్లు కానీ, తర్వాత అనేక రకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. దాని వలన ఆయన మంచి నాయకుడు కాబట్టి అతనికి ప్రజలందరికీ తెలుసు. నరేంద్ర మోడీ గారు దేశంలో ఉంటేనే దేశం భద్రతగా ఉంటుంది అనే అభిప్రాయం ప్రజలందరి లోపల నాటకపోయింది. కాబట్టి ప్రజలందరూ స్వచ్ఛందంగా తమకు తాముగానే ముందరకు చేయడం, ఓట్లు వేయడం జరిగింది.
అన్న, ఇంకోటి, ఈ ముసాపేట మండలం నుంచి బీజేపీకి ఎంత మెజార్టీ వచ్చిందన్న?
దాదాపుగా కొద్ది మరీ పెద్ద మెజారిటీ రాలేదు,
ఉమ్. అంటే
కాంగ్రెస్ టీఆర్ఎస్ కంటే అధిక మెజారిటీ ఉంది,
ఓకే ఓకే మెజారిటీ అయితే అంటే కొద్ది ఒకటి రెండు వచ్చినా కూడా మెజారిటీ ఓకేనా, మండల మొత్తానికి మెజారిటీ తీసుకొచ్చారు.
మెజారిటీ అని ఉంది.
ఇంకోటైనా బీజేపీ తరపు నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఆ అరుణ మేడం గురించి, మీ డికే అరుణ ఎంపీ గారి గురించి చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ గా, కార్యకర్తగా, ఒక బీజేపీ నాయకునిగా, సీనియర్ నాయకునిగా మీరు ఏం చెప్తారు?
ఆమె ఒక మంచి దృఢ నిశ్చయం కలిగిన వ్యక్తి, మంచి వ్యక్తి, దృఢ నిశ్చయం కలిగిన వ్యక్తి.
ఉమ్,
ఏదైనా కా ఏదైనా అడిగినా కాదు కూడదు లేదు అనకుండా కార్యకర్తలకు చేసి చేసి పెట్టే వ్యక్తి.
ఉమ్,
ఆమె మంచి నాయకురాలు కాబట్టి ఆమెను మేము పార్లమెంటు సభ్యురాలుగా ఎన్నుకోవడం జరిగింది.
ఉమ్. అన్నా ఇంకొకటైనా, ఇప్పుడు మీరు నరేంద్ర మోడీ పథకాలను ప్రజలకు తీసుకెళ్లారా, లేకుంటే ఇంకా ఏమైనా వేరే పథకాలు ఏమన్నా చెప్పారా వాళ్ళకి? మీ ఎంపీ సపరేట్ గా ఏమన్నా ఇచ్చారా హామీలు?
నరేంద్ర నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి పథకాలే ప్రజల లోపల తీసుకెళ్లడం జరిగింది.
ఉమ్, ఉమ్. అన్నా ఇప్పుడు బీజేపీ క్యాడర్ మీ ఊర్లో సంపాదించుకుంటున్నారా? ఇప్పుడు మీ కార్యకర్తలు కానీ మీ ప్రజలకు కానీ ఏమైనా ఆపద వస్తే మీ ఎంపీ గారు అరుణ మేడం గారు అందుబాటులో ఉంటారా?
ఇప్పుడైతే ప్రజ
స్పందిస్తారా ఏమైనా విషయాలకి ఏమైనా చెప్తే?
స్పందిస్తారు.
ఉమ్,
ఇప్పుడైతే ప్రజెంట్గా మాకు అలాంటి అవసరం ఎప్పుడు ఏర్పడలేదు కాబట్టి మేము ఆమె దృష్టికి పోలేదు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ మాకు ఏదైనా అత్యవసర సందర్భం ఏర్పడితే మేము ఆమెను కాంటాక్ట్ అవుతాం, ఆమె స్పందిస్తుందని మాకు మా ప్రగాఢ నమ్మకం.
ఉమ్, ఓకే. అన్నా ఇప్పుడు మీరు ఎంపీని అయితే గెలుచుకున్నారన్నా, అరుణ మేడం గెలుచుకున్నారు కదా, ఇప్పుడు మీ ఊరికి ఏమైనా నిధులు కావాల్సి వస్తే ఏమైనా నిధులు తెస్తారా? ఇప్పుడు ఏ విషయంలోనైనా మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత కానీ, గెలిచి ఒక నాయకునిగా ఈ బీజేపీ నుంచి మీ ఎంపీ నుంచి ఏమన్నా మీ ఊరికి ఏమైనా ఫండ్స్ తెచ్చి ఏమైనా పనులు చేయగలుగుతారా?
తీసుకొస్తాం, ఖచ్చితంగా తీసుకొస్తాం.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇది కాలేదు, ఇక ఇప్పుడే నిన్న మొన్న కొత్తగా ఇదైంది కాబట్టి తీసుకొస్తాం ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్,
మేడం దగ్గర మా ఊర్లో ఇంకేమైనా సమస్యలు ఉండే ఆలోచన చేసుకొని ఇక రాబోయే ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఆ లోగానే మేడం గారి దగ్గర మాట్లాడి మా ఊరికి ఏదైనా ముఖ్యమైన అవసరం ఏదో ఉందో అది ప్రజలందరం కూర్చొని ఆలోచించి డిస్కషన్ చేసి ఆమె దృష్టికి తీసుకెళ్ళి పనిచేయడానికి సాధ్యమైనంత ఎక్కువ కృషి చేస్తాం.
ఉమ్, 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 ఉమ్. నా ఇప్పుడైతే మీరు ఈ అసెంబ్లీ ఎలక్షన్ లో ఎనిమిది మంది ఎమ్మెల్యేని గెలుచుకున్నారనా? ఇప్పుడు లోకసభలో కూడా ఎనిమిది ఎనిమిది మంది ఎంపీలను గెలుచుకున్నారు.
అవును,
ఎనిమిది ఎనిమిది ఎంపీ సీట్లు, ఎనిమిది ఆ, ఎనిమిది ఎనిమిది గెలుచుకున్నారనా?
ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి, ఎనిమిది ఎంపీ సీట్లు ఉన్నాయి.
ఇప్పుడు రాబోయే ఫ్యూచర్ లో మళ్ళీ ఏమన్నా అసెంబ్లీ ఎలక్షన్ లో మళ్ళీ ఎక్కువ ఫిగర్ చేంజ్ అయ్యి మీరు సీఎం అంటే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా మీ బీజేపీ వాళ్ళు ఎవరైనా?
ఖచ్చితంగా ఈసారి మాత్రం ఖచ్చితంగా ప్రజలందరికీ బీజేపీ పైన ఆశలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి బీజేపీ గవర్నమెంట్ ఉంటేనే సమ సమసమాజ న్యాయం జరుగుతుందని ప్రజల లోపల ప్రగాఢ నమ్మకం. ఖచ్చితంగా ఈసారి బీజేపీ గవర్నమెంటే ఫామ్ అవుతుంది. బీజేపీ బీజేపీ వ్యక్తి నుంచే ముఖ్యమంత్రి అవుతాడు.
ఓకే, కాదన్న ఒకటి విషయం చూసుకుంటే ఈ చిన్న గ్రామాల లోపల ఎక్కువ కాంగ్రెస్ బీఆర్ఎస్ అనేది వినబడుతుంటదన్న.
ఒకప్పుడు ఉండేది.
ఒకప్పుడు ఉండే కాకపో ఇప్పుడు కూడా కొంత తెలియదు జిల్లా ఎక్కువ మందికి. ఎట్లా ప్రజలకు చెప్పారు, ఎట్లా మోటివేట్ చేసి బీజేపీ వైపు మళ్ళీ ఇచ్చారు మీరు లోకల్ గా, లోకల్ లీడర్స్ అంతా?
ఇప్పుడు BJP BJP central government Narendra Modi చేసే మంచి పనులు ప్రతి ఒక్కరికి ఏ విధంగా ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంతసేపు ఉన్న స్కామ్లు స్కామ్లు స్కామ్లే కానీ ప్రజల ప్రజలకు ప్రత్యేకంగా వీళ్ళకు న్యాయం జరగాలనే ఉద్దేశం అయితే లేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దేశం అభివృద్ధి చెందింది కాబట్టి ప్రతి దేశం అభివృద్ధి చెంది ఇప్పుడు ప్రతి మీడియా టెక్నాలజీ పెరిగింది కాబట్టి ప్రతి ఒక్కరికి సమాజం లోపల ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి ఎప్పటికెప్పుడు అప్డేట్ అయి ఉంటారు. కాబట్టి ప్రతి ఎప్పుడైనా వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఏం తెలుసులే అని అనుకోవడానికి వీలు లేదు. ఎప్పటికెప్పుడే ప్రజల లోపలకి చేరుతుంది. కాబట్టి ఎవరు మంచి వాళ్ళు ఉంటారో వాళ్ళని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ విధంగా నరేంద్ర మోడీ మంచి నాయకుడు కాబట్టి ఆయనకే
అన్న మీరైతే ఈ లోకల్ గా ఏమన్నా సేవా కార్యక్రమాలు కూడా చేస్తారంట, వాస్తవేనా?
చేస్తాం ఖచ్చితంగా. ఎవరికి ఎలాంటి ఆపద సంభవించినా ఎలాంటి న్యాయం కావాలన్నా సాధ్యమైనంత వరకు మా వంతు ప్రయత్నం చేస్తాం. ఎవరికి ఎలాంటి సమస్య ఏర్పడ్డా ఖచ్చితంగా ముందుంటాం మేము. మా గ్రామానికి పాఠశాలకు చాలా పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉండే కాబట్టి రోడ్డు పక్కన అర్ధ ఎకరా భూమి అర ఎకరా భూమి కొనుక్కొని స్కూల్ పిల్లల కోసమని విద్యా వ్యవస్థ పునాది పునాది గట్టిగా ఉంటే పిల్లలు నేటి బాలలే రేపటి భావి భారత పౌరులనే ఉద్దేశంతోన పిల్లలకు మంచి చదువు అందాలనే ఉద్దేశంతోన అరెకర భూమి కొని గ్రామ పంచాయతీకి డొనేట్ చేయడం జరిగింది.
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతున్నాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్లలో ఆ మీరేమైనా పోటీ చేస్తారా? పోటీ చేస్తారని తలారి రాములు పోటీ చేస్తాడు బీజేపీ తరపు నుంచి అయితే, తిరుమల రాములు బీజేపీ నుంచి అయితే పోటీ చేస్తాడని ఆ మాకైతే కొన్ని వినబడుతున్నాయి గ్రామం లోపల.
తిరుమల రాములు
మీరు ఎంతవరకు వాస్తవం అనేది?
ఖచ్చితంగా పోటీ చేస్తాం. ఇంతకుముందు ఎస్సీ రిజర్వేషన్ ఉండే, ఒకవేళ బీసీ రిజర్వేషన్ కానీ తర్వాత జనరల్ కానీ అవకాశం వస్తే ఖచ్చితంగా బీజేపీ పార్టీ నుంచి సర్పంచ్గా పోటీ చేస్తాం.
అన్నా మీరు సర్పంచ్గా పోటీ చేసిన తర్వాత, గెలిచిన తర్వాత మీ ఊరికి ఏమన్నా సమస్యలు ఉన్నాయా? ఎంతవరకు అభివృద్ధి చేస్తారు వాటిని? ఏ సమస్యలు ఉన్నాయి వాటిని ఏ ఏ సమస్యలను అభివృద్ధి చేస్తారు?
ఎలా ఏ ప్రజెంట్గా అయితే ఇప్పుడైతే సమస్య రోడ్డు సమస్య ఒకటి ఉండే, అది తీరిపోయింది. మా ఊర్లో మెయిన్ పారిశుద్ధ్య కార్యక్రమం కరెక్ట్గా లేదు. అంటే మోరీలు డ్రైనేజ్ వ్యవస్థ, తర్వాత సీసీ రోడ్లు అవి కరెక్ట్గా లేనందువలన జర అపరిశుభ్రంగా ఏర్పడి దాని నుంచి అంటువ్యాధులు అవి ఇవి ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి వాటిని మొట్టమొదటిగా వాటిని పరిష్కరి పరిష్కారం చేస్తాం.
అన్నా మీ ఇక్కడ ఏ మండలం చూసుకున్నా బీజేపీ సర్పంచ్లు అనేది ఇద్దరు ముగ్గురే ఉంటారన్నా. ఎందుకన్నా బీజేపీ నుంచి ఇంకా గ్రామాల్లోకి బీజేపీ నుంచి సర్పంచ్గా నామినేషన్ ఆ సపోర్ట్ తోటి ఎందుకు నామినేషన్ ఇంకా వేస్తే ఎక్కువ మంది రావట్లేదు?
ఇంతకు ముందు లేదు, ఇప్పుడైతే వచ్చింది.
ఇప్పుడు ఈసారి హండ్రెడ్ పర్సెంట్
ప్రజలు ప్రజల లోపల ప్రతి ఒక్కరికి బీజేపీ గవర్నమెంటే చేయాలి, బీజేపీ గవర్నమెంట్ ఉంటేనే న్యాయం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరి లోపల ఏర్పడ్డది ఖచ్చితంగా. ఎందుకంటే మేము చేసే కార్యక్రమాలు వారికి మేము మంచి చెడు చూసే, మంచి చెడు ఏమైనా జరిగినా ప్రతి విషయంలో ముందుంటాం కాబట్టి ఎంతసేపు ఉన్నా మేము సమాజ న్యాయమే చేస్తాం, వ్యక్తిగత లాభం కాకుండా సమాజానికి ఉపయోగపడే పనులే చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థులే ఎక్కువ మంది సర్పంచులే గెలుస్తారనేది నా అభిప్రాయం.
ఇప్పుడు మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత ఈ సమస్యలు, రోడ్లు, ఈ భవనాలు ఏమైనా సమస్యల మీద దృష్టి పెడతారా?
అవును,
ఓకేనా? ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ లో మీ గ్రామ ప్రజలకి మీరు ఇచ్చే సలహా ఏమిస్తారు బీజేపీ తరఫు నుంచి?
బీజేపీ తరపు నుంచి ప్రజల లోపల ఎలా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా వాళ్ళని ఆదుకుంటాం. గ్రామానికి సంబంధించి ఎటువంటి డిఫాల్ట్ ఉన్నా వాటిని సరిచేసి మంచి చేయాలని ఆలోచిస్తాం.
తిరుమలి రాములు అయితే ఇక్కడ బీజేపీ సీనియర్ నాయకులు ఈ గ్రామం నుంచి తన వంతు పాత్రగా బీజేపీ క్యాడర్ని తయారు చేసి ఈ బీజేపీ ఓట్ బ్యాంకింగ్ అయితే ఇక్కడ తుంకిపూర్లో పెంచడం జరిగింది. అలాగే మొత్తం మీద ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ లో పార్టీ ఆదేశించి, పార్టీ అధిష్టానం ఆదేశించి మా రిజర్వేషన్ పరంగా బీసీ కానీ జనరల్ కానీ వస్తే, బీసీ జనరల్ ఓసీ ఏదైనా వస్తే నేనైతే నిలబడడానికి సిద్ధంగా ఉన్నాను. నిలబడిన తర్వాత మా ఊరికి కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలని నేను తీర్చుతాను, వాటిని అభివృద్ధి చేస్తాను. ఇంకోటి మా ప్రజా మా ప్రజలకు సమన్వయాన్ని న్యాయపరంగా నడుస్తాను, కానీ వ్యక్తిగత లాభాల కోసం అయితే చూడను. ప్రతి వ్యక్తి వ్యక్తిగత లాభం అయితే చేయను. సమాజ న్యాయాన్ని అయితే నేను చేస్తాను. ప్రతి సమాజానికి ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేస్తాను. ఒకప్పుడు బీజేపీ సర్పంచులు ప్రతి ఊరికి ఇద్దరు ముగ్గురు, అంటే ప్రతి మండలానికి ఇద్దరు ముగ్గురు సర్పంచులు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు అట్లా కాదు, బీజేపీ కూడా బీజేపీ ప్రతి ఊర్లో కూడా బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు. ప్రతి ఊరు నుంచి కూడా సర్పంచ్గా ఎంపీటీసీ కూడా బీజేపీ తరపు నుంచి నామినేషన్లు ఇస్తారు. బీజేపీ నుంచి కూడా సర్పంచ్లు గెలిపించుకుంటాం, బీజేపీ క్యాడర్ని పెంచుకుంటాం. నెక్స్ట్ ఇయర్ లో కూడా మేము అధికారం చేపట్టే అవకాశం కూడా మెండు కనబడుతున్నట్టయితే రాములు గారు చెప్పడం జరిగింది. బీజేపీ సీనియర్ నాయకులు తుంకిపూర్లో.